గౌతమ్తో నిశ్చితార్థం ఆపుకున్న మిథున ఇంటికి మహాలక్ష్మి జనార్దన్ వెళ్తారు. మిథున చాలా ఆవేశంగా వచ్చి ఫైల్ ఎదురుగా పెట్టి కాళ్ళ మీద కాలేసి కూర్చుంటుంది. మహాలక్ష్మి ఏం మాట్లాడ మౌనంగా చూస్తూ ఉంటుంది. మాకు మీతో ఉన్న బిజినెస్ డీల్స్ అన్నీ ముగిస్తున్నాం, తొందరలోనే చేస్తాం అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా మహాలక్ష్మి జనార్దన్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా ఏం మాట్లాడ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదిగో మీరు అన్నిటికీ అగ్రి అయ్యారనుకోండి, ఇదిగో ఈ డాక్యుమెంట్స్ సైన్ చేసి బయలుదేరండి అని చెప్పి మిథున మహర్షి ఎదురుగా ఫైల్ ఇసురు కొట్టి చెప్తూ ఉంటుంది. ఒక్కసారి మహాలక్ష్మి జనార్దన్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా మిథున వైపు ఇంకా అలాగే మహర్షి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్లీజ్ మిథున, మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు అని మహర్షి అనగానే, మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ఛాన్స్ కాదు కానీ ఒక ఆప్షన్ ఇస్తా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. మేము మీతో ఉండాలి అంటే మీరు రామ్తో నా పెళ్లి చెయ్యాలి అని చెప్పి మిథున కండిషన్ పెడుతూ ఉంటుంది. ఒకసారిగా ఆ మాట వినా మహర్షి జనార్దన్ షాక్ అవుతుంటారు. సుశీల కూడా ఏం అర్థం కాదు. ఇంకా మిథున అలా చూస్తుంది. మిథున ముఖర్జీ అసలు సీత ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కాక టెన్షన్ పడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా మిథున డీల్ విని మహర్షి అయోమయంగా చూస్తూ ఉండిపోతుంది.